కొడుకా నన్ను కోతకమ్మకురా, కొడుకా నన్ను కోతకమ్మకురా. కన్ను మూసేదాకా కష్టపడతా నీ కోసం, కొడుకా నన్ను కోతకమ్మకురా. అవ్వతోని అన్నమచ్చిన అయ్యకారు ఎడ్లనిచ్చిన, అవ్వతోని అన్నమచ్చిన అయ్యకారు ఎడ్లనిచ్చిన, పాలు ఇచ్చి నిన్ను పెంచిన పెద్ద కాపుగా నిన్ను చేసిన, పాలు ఇచ్చి నిన్ను పెంచిన పెద్ద కాపుగా నిన్ను చేసిన. ఇప్పుడు నేను ముసలినైతిని వట్టిపోయిన గోదనైతిని, ఇప్పుడు నేను ముసలినైతిని వట్టిపోయిన గోదనైతిని. ఉట్టి కాసుల కోసము నన్ను కొట్టి చంపే వాళ్ళకిస్తివ, కొడుకా నన్ను కోతకమ్మకురా. అల్క వీరోళ్ళొస్తారంట ఎక్కువ పైసలిస్తారంట, అల్క వీరోళ్ళొస్తారంట ఎక్కువ పైసలిస్తారంట. పైసలాసకు నన్ను నీవు పట్టి వాళ్ళకప్పగిస్తే, పైసలాసకు నన్ను నీవు పట్టి వాళ్ళకప్పగిస్తే, కట్టి కొట్టి పడేస్తారంట నీళ్ళు మేత పెట్టరంట, కొడుకా కట్టి కొట్టి పడేస్తారంట నీళ్ళు మేత పెట్టరంట. తోలు ఎండి కడుపు మండి కదలలేక కన్ను మూస్తా, తోలు ఎండి కడుపు మండి కదలలేక కన్ను మూస్తా, కొడుకా నన్ను కోతకమ్మకురా. పొయ్యి మీద సలసలా కాగేటి నీళ్ళు పోస్తారంట, కింద పడ్డ నన్ను మితిమి నన్ను ఏలాడిస్తారంట. ప్రాణముండగానే తోలు ఒలచి ఊడదీస్తారంట, సగము గొంతు కోసి రక్తం మందులల్లా పోస్తారంట, కొడుకా నన్ను కోత కమ్మకురా. కన్ను మూసేదాకా కష్టపడతా నీ కోసం కొడుకా నన్ను కోత కమ్మకురా. దేవుడిచ్చిన గడ్డి మేసిన ఎండవానల పనులు చేసిన, దేవుడిచ్చిన గడ్డి మేసిన ఎండవానల పనులు చేసిన, వెనుక జన్మల కింది బాకీ ఇచ్చిపోని ఇంటికొచ్చిన, ఇన్ని నాళ్ళు నీ పంచన ఉన్న నాపై జాలి లేదా కొడుకా. ఇన్ని నాళ్ళు నీ పంచన ఉన్న నాపై జాలి లేదా. బాంచనైతా కొడుక నన్ను అరబ్బోలకు అమ్మబోకు కొడుకా నన్ను కోత కమ్మకురా. కన్ను మూసేదాకా కష్టపడతా నీ కోసం కొడుకా.